Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందు కంప్లీట్గా డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. GRL మరియు ఫైనల్ రిజల్ట్కి సంబంధించి సెకండ్ వన్ 70-30కి సంబంధించినటువంటి court case and requesting mode type, అలాగే మనము చూసుకున్నట్టయితే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి 70-30కి సంబంధించినటువంటి అప్డేటు, అలాగే మనకు ఫోర్త్ వన్ చూసుకున్నట్టయితే మనకు జిఆర్ఎల్కి సంబంధించి ఇవాళ రేపా మనకు వెబ్సైట్ నుంచి తొలగించినటువంటి ఏదైతే రెస్పాన్స్ షీట్స్ మనకు డొమైన్ ఉందో ఆ డొమైన్కి సంబంధించి తొలగించడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి కారణం ఏంటి? ఛానల్ని విజిట్ చేసినట్టయితే లేదా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పూర్తి జెన్యూన్ అప్డేట్, జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందివ్వడం అనేది ఉంటుందండి. అలాగే RCI rehabilitation council of India ద్వారా అందించేటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కోర్సెస్, దానికి సంబంధించినటువంటి అడ్మిషన్ అప్డేట్స్, అలాగే సిఆర్ఈ ప్రోగ్రామ్కి సంబంధించి, అలాగే వివిధ రకాలైనటువంటి కోర్ట్ ఇష్యూస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అనేది అందివ్వడం జరుగుతుందండి. డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే కామెంట్ సెషన్లో లింక్ ఇవ్వడం జరిగింది, వాట్సాప్ యొక్క లింకు. ఆ లింక్ వాట్సాప్ యొక్క లింకులో మీరు జాయిన్ కాండి, ఏదైనా కంప్లీట్ అప్డేట్కి ఎప్పటికప్పుడు ఫాస్ట్గా రావడానికి. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి, మనము వీడియో స్టార్ట్ చేసేద్దామండి. లైక్ ఇవ్వడం మరవకండి. సో మనము ముందుగా కంప్లీట్గా చూసుకున్నట్టయితే డిఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే రెస్పాన్స్ షీట్స్ మనకు బ్రేకింగ్ అప్డేట్ కాబట్టి చూసుకుందాము. డిఎస్సి ఫలితాలకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్గా అయితే చెప్పవచ్చు. సో రెస్పాన్స్ షీట్ అనేది మనకు తొలగించడం జరిగిందండి. రెస్పాన్స్ షీట్ తొలగించడానికి గల కారణాలు అనేది మనము అఫీషియల్ వెబ్సైట్ ఉందో అందులో నుంచి ఒక ఫోల్డర్ని తొలగించారని అంటే అక్కడ మరి అడ్జస్ట్మెంట్ కావడానికి లేకుండా ఉన్నది కాబట్టి దాన్ని తొలగించి దాని ప్లేస్లో మనకు GRL అనేది మెన్షన్ చేస్తారా, జిఆర్ఎల్కి సంబంధించినటువంటి ఫోల్డర్ని, లేదా ఓన్లీ ఫైనల్ రిజల్ట్ అంటే మనకి ఇప్పుడు ప్రైమరీ కీ ఇచ్చారు, అలాగే మనకు ఫైనల్ కీ ఇచ్చారు, ప్రైమరీ కీ ఇచ్చారు, ఫైనల్ కీ ఇచ్చారు, అలాగే ఫైనల్ రిజల్ట్ ఇస్తారా లేదా ఫైనల్ రిజల్ట్ కమ్ GRL అంటే రెండు కూడా ఇస్తారా. ఫోల్డర్ ప్రజెంట్ ఏదైతే రెస్పాన్స్ షీట్స్ తొలగించారో ఆ రెస్పాన్స్ షీట్స్ ప్లేస్లో మనకు జిఆర్ఎల్తో పాటు ఫైనల్ రిజల్ట్ ప్లస్ లేదా ఓన్లీ డిఎస్సికి సంబంధించినటువంటి రిజల్టా. అంటే ఇప్పుడు GRL అంటే ఏంటంటే మనకు టెట్ మార్కులు ప్లస్ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ రెండు కూడా ప్లస్ చేసి మనకు GRL అనేది ప్రిపేర్ చేసి మనకు డైరెక్ట్ లింక్ ఇవ్వడం జరుగుతుంది ఆ ఫోల్డర్లో. లేదా ఓన్లీ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ మాత్రమే మనకు రిజల్ట్ ఇస్తారనేది ఒకటి. రెండవది ఏంటంటే 70-30కి సంబంధించినటువంటి కేసు జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, బీఎడ్కి సంబంధించి, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి 70-30 కేసుకు సంబంధించి అయితే చూసుకున్నట్టయితే, సో స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ కోర్టుకు వెళ్ళినా లేదా జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ కోర్టుకు వెళ్ళినప్పటికీ అక్కడ మనకు 70-30 పైన విన్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టయితే 100%గా నార్మల్ ఎడ్యుకేషన్ వాళ్ళు వేసినటువంటి కేసు పైన స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు 100% సక్సెస్ అయినట్టే. సో స్పెషల్ ఎడ్యుకేషన్ పైన ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కూడా కోర్టుని సంప్రదించినట్టయితే 70-30 పైన వాళ్ళు సక్సెస్ అయినట్టయితే 100% నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా 100% సక్సెస్ అయినట్టే ప్రజెంట్ నోటిఫికేషన్కి సంబంధించి. సో ఎందుకంటే మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులని సపరేట్గా ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వలే, అలాగే జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వలే. మనకు ఒకటే జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లనే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులను ఇంక్లూడ్ చేసి మనకు ప్రొసీడింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే మనము 70-30 పైన ఉన్నటువంటి లీగల్ ఏదైతే కేసు ఉందో కేసుకు సంబంధించినటువంటి హియరింగ్లు కొనసాగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి కేసు ఆల్రెడీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఇదివరకే ఫైల్ చేయడం జరిగింది. అలాగే నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వారు కూడా మనకు రీసెంట్గానే వాళ్ళు ఫీల్ చేయడం జరిగిందండి కేసుకు సంబంధించి. సో మొత్తానికి కేసు అనేది అండర్ ప్రాసెసింగ్లో హియరింగ్లో ఉంది. దానికి సంబంధించి ప్రొలాంగ్ అనే టైం అయితే వెళ్తుంది వాయిదాలకు సంబంధించి. సో మొత్తానికి ఈ 1-2 వీక్స్లో అయితే ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే కొంతవరకు ఉంది అన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. అలాగే డిఎస్సిలోకి సంబంధించి స్పోర్ట్ కోటాకు సంబంధించి సో మనకు ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 3, ఫామ్ 4కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే వాళ్ళు ఇవ్వడం మనకు ఫామ్ 1, ఫామ్ 2 అలా ఇవ్వడం జరిగింది. ఫామ్ 3, ఫామ్ 4కి సంబంధించి అయితే మెన్షన్ చేయలేకపోయారు. సో మళ్ళీ తర్వాత మెన్షన్ చేయడం జరిగింది. సో ఇందులో మనకు district level, state level, national level, international లెవెల్కి సంబంధించినటువంటి ఫామ్స్ అయితే ఉంటాయి. ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 3, ఫామ్ 4 ఈ పాయింట్స్కి సంబంధించినటువంటి కొన్ని ఎర్రర్స్ అయితే అక్కడ వాళ్ళు ముందుగానే అంటే వెరిఫికేషన్లో కాకుండా ముందుగానే వెబ్సైట్ ద్వారా వాళ్ళ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయమన్నప్పుడు చాలామందిలో సందిగ్ధత అయితే ఏర్పడింది. సో అందులో భాగంగానే కొందరు కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టులో కంప్లీట్గా హియరింగ్ జరిగిన తర్వాత దానికి సంబంధించినటువంటి అంశాలని పాజిటివ్ నెగిటివ్స్కి సంబంధించి కౌంటర్ రీకౌంటర్కి సంబంధించినటువంటి హియరింగ్ జరిగిన తర్వాత మనకు కంప్లీట్గా నెక్స్ట్ నవంబర్లో మనకు 2021 ఆ టైంలో మనకు ఈ పోస్ట్ పాన్ అంటే ఈ ఏదైతే స్పోర్ట్ కోటాకు సంబంధించినటువంటి హియరింగ్ ఉందో హియరింగ్ సంబంధించి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి హియరింగ్ సంబంధించి కూడా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మనకి 1 వీక్లో హియరింగ్ సంబంధించి అయితే అప్డేట్ రాబోతుంది. సో మనకు దానికి సంబంధించి ప్రైమరీ అప్డేట్ మాత్రమే, ఫైనల్ సంబంధించింది కాదండి. సో హియరింగు మన కౌంటర్ రీకౌంటర్ అంటే మనకు అడిషనల్ జనరల్కి సంబంధించి గవర్నమెంట్ తరపున మన ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో దానికి సంబంధించినటువంటి అడ్వకేట్కి సంబంధించి వాదోపవాదాలు విన్న తర్వాత అంటే మన ఎదుటి వ్యక్తి కూడా అంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి వారు కూడా రెస్పాండ్ కావాల్సి ఉంటుంది. కౌంటర్ రీకౌంటర్కి సంబంధించినటువంటి అంశాలు కూడా పరిగణలోకి తీసుకొని వాయిదాలు కావచ్చు, టైం అడగడం కావచ్చు, దానికి సంబంధించి అనేది అంశాల పరంగా అయితే ఒక ప్రోలాంగ్ టైం అయితే ఉంటుంది. ఏదైనా ఏ కేసు అయినా సరే ఒక సర్టన్ టైం అనేది 100% కొనసాగుతూ ఉంటుంది. సో ఇది మనకు 70-30కి సంబంధించి కావచ్చు, స్పోర్ట్ కోటాకు సంబంధించి ఏదైతే ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 3కి సంబంధించి, ఫామ్ 4కి సంబంధించినటువంటి అభ్యర్థులలో నెలకొన్నటువంటి సందిగ్ధకు సంబంధించినటువంటి హియరింగ్కి సంబంధించి అప్డేట్. సో ఈ 70-30కి సంబంధించి కావచ్చు, ఈ స్పోర్ట్ కోటాకు సంబంధించినటువంటి అంశాల దృష్ట్యా ఏమైనా డిఎస్సి ఆగిపోతుందా అని అంటే, సో ఇవన్నీ కూడా స్పెసిఫికేషన్స్ ఓన్లీ, ఇవన్నీ కూడా డిఎస్సిలో ఒక భాగం. కానీ ఇవన్నీ కలిపితేనే 100%గా డిఎస్సి అని కాదు. అంటే డిఎస్సిలో రకరకాలైన పోస్టులు ఉన్నాయి, అందులో ఎలిజిబుల్ అంటే ఇప్పుడు మనకు సపోజ్కు అందరికి కూడా స్పోర్ట్ కోటాకు సంబంధించినటువంటి క్వాలిఫైడ్ అయినటువంటి సర్టిఫికేట్స్ ఉన్నాయి, కొందరు ఉంటారు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించినటువంటి స్పెషల్ కేటగిరీ, మనకు డిజేబుల్ కేటగిరీకి సంబంధించినటువంటి స్పెసిఫిక్ కేటగిరీ, ఈ విధంగా కొన్ని స్పెసిఫిక్ కేటగిరీస్ ఉంటాయి. సో దీనికి సంబంధించి అయితే డిఎస్సికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండబోదు. ఇది డిఎస్సిలో అంతర్గత భాగం. సో డిఎస్సిలో ఉన్నటువంటి 70% పోస్టులు ఏవైతే ఉన్నాయో, పోస్టులకు మెజారిటీ ఆఫ్ the పోస్టులు ఏవైతే ఉన్నాయో అందులో ప్లస్ ఇవి మనకు స్పోర్ట్ కోటాకు సంబంధించి కావచ్చు, స్పోర్ట్ కోటాకు సంబంధించి కావచ్చు, అలాగే హ్యాండిక్యాప్డ్ కోటాకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి కావచ్చు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించినటువంటి కోటాకు సంబంధించి కావచ్చు, ఈ సపరేట్ కేటగిరీస్లలో ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైనా ఉన్నట్టయితే దానికి మరియు డిఎస్సికి సంబంధించినటువంటి బ్రేకప్ అనేది ఉండబోదు. అందులో కౌంటర్ రీకౌంటరు, నెగిటివ్ పాజిటివ్స్, ఏది సాధ్యం ఏది సాధ్యం కాదని హీరింగ్స్ ఉంటాయి తప్ప డిఎస్సిని 100% క్లోజ్ చేయడానికో, నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయడానికో, లేదా దాన్ని ఆపేయడానికో లేదు. దానికి సంబంధించి న్యాయోపవాద పాజిటివ్ నెగిటివ్ కౌంటర్ రీకౌంటర్ విన్న తర్వాత కోర్టు తుది తీర్పు, ఫైనల్ తీర్పుకు సంబంధించి అయితే పర్టిక్యులర్ కేటగిరీస్ అంటే మనం ఇప్పుడు ఏదైతే స్పోర్ట్ అనుకున్నాం, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కేటగిరీలో అప్లికేషన్స్ ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్కు వారికి ఏ విధమైనటువంటి న్యాయం కావాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ విధంగా ఆ న్యాయానికి ఎలిజిబుల్ అనేది ఫైనల్ హియరింగ్ వచ్చిన తర్వాతనే 100% డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి నోటీస్ అనేది హైకోర్టు ద్వారా వెళ్తుంది. అప్పుడు 100%గా వాళ్ళకి న్యాయమా అనేది అప్పుడు ఫైనలైజ్ అవుతుంది. సో ఈ విధంగా ఉంటుంది తప్ప ఈ డిఎస్సి పైన పూర్తిగా ఎఫెక్ట్ అనేది ఉండబోదు. 70-30కి సంబంధించి కావచ్చు, స్పోర్ట్ కోటాకు సంబంధించి కావచ్చు, అలాగే హ్యాండిక్యాప్ కోటాకు సంబంధించి కావచ్చు. అలాగే మనము ఒక డిమాండ్ ఏమో వినిపిస్తుందంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ స్పెషల్ ఎడ్యుకేషన్లో కావచ్చు, నార్మల్ ఎడ్యుకేషన్లో కావచ్చు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనేది 100%గా డిస్టిక్ ప్రతి డిస్టిక్లో ఉన్నారండి ex service man quota. So ex service man quota అనేది ఇచ్చారు, కాకపోతే అక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించినటువంటి కోటాలో అభ్యర్థులు అప్లికేషన్లు కొన్ని జిల్లాలలో లేవు. అంటే కొన్ని జిల్లాలో ఇలా అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ చాలా తక్కువ ఉంటారు కాబట్టి అన్ని జిల్లాలలో వాళ్ళకి ఇచ్చినప్పటికి కూడా కొన్ని జిల్లాలో లేని జిల్లాలు ఉంటాయి. అంటే కొన్ని జిల్లా అంటే ఏం లేదన్నా 65% జిల్లాలలో 100% ఉండరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో. సో అటువంటి సంబంధించినటువంటి జిల్లాలలో ఆ పర్టికులర్ పోస్ట్, ఆ పర్టికులర్ కోటాని జనరల్లోకి కలపాలి అన్నట్టుగా అయితే మనకు డిఎడ్ బీఎడ్ సంఘం తరపున అయితే ఒక రిక్వెస్టింగ్ ఆర్డర్ అయితే మనము చూడవచ్చు. సో మనకు కంప్లీట్గా ఈ విధమైనటువంటి డిమాండ్ వినిపిస్తూ ఉంది. అలాగే మనకు ఈ మంత్లో అన్నారు ఏది GRL final రిజల్ట్కి సంబంధించి గౌరవ సికి సంబంధించినటువంటి అధికారులు ఈ మంత్ ఎండింగ్ వరకు 100% డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ రాబోతున్నాయి విత్ GRL అని. సో ఎవరు వెళ్ళినప్పటికి కూడా డిఎస్సి ఆఫీస్కు మీ యొక్క GRL ప్రిపరేషన్లోనే ఉన్నాము అని చెప్పారు. మనకు సమాచారం ఉంది, గతంలోనే వెళ్ళిన ఏదైతే ఫైనల్ కీలో ఉన్నటువంటి అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అబ్జెక్షన్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఆ అంశాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకున్నప్పటికీను అవి రివ్యూ కమిటీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి రివ్యూ కమిటీ అనేది నిర్ణయం తీసుకోబోతుంది. దానిపైన ప్రజెంట్ ఉన్నటువంటి ఫైనల్ కీలో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు అని వారు చెప్పడం జరిగింది. అలాగే ఫైనల్ రిజల్ట్ ఇవ్వబోతున్నారా లేదా దాంతో పాటు GRL ఇవ్వబోతున్నారా అనేది కూడా మనకు ఇప్పుడు ఈ 4-5 డేస్లో అయితే 100% తేలబోతుంది. ఇది తేలనట్టయితే ఫైనల్ రిజల్ట్ కానీ GRL కానీ ఎటువంటి రెస్పాండ్ అనేది ఇప్పటి వరకు ఎలా ఉందో మనకు ఫైనల్కి వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఎలా ఉందో అలాగే ఉన్నట్టయితే వాతావరణం 100% డిఈడి బీఈడికి సంబంధించినటువంటి సంఘం తరపున అయితే పెద్ద ఎత్తున అక్టోబర్ ఫస్ట్ వీక్ అంటే మనకు 5th అన్నారు, ఎగ్జాక్ట్గా 5th తారీఖు రోజు 100% DSC office ముట్టడి అనేది కార్యక్రమంగా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది 100%. సో ఈ అక్టోబర్ 5th లోపు వీరు GRL and final result ఇస్తారా లేదా అధికారులు అనుకున్నట్టుగానే సెప్టెంబర్ 30 అంటే ఇవాళ 29, రేపు ఒకటే రోజు ఉంది. సో మరి రేపు ఈవినింగ్ వరకు వస్తుందా, ఇవాళ నైట్ వస్తుందా అనేది మనకు పూర్తి సమాచారం అనేది చూడాల్సి ఉంది. సో GRLకి సంబంధించి ఫైనల్ రిజల్ట్కి సంబంధించినటువంటి డొమైన్ దాని కొరకు మరి రెస్పాన్స్ షీట్స్ని తొలగించి ఈ నైట్ వరకు అప్లోడ్ చేస్తున్నారా లేదా రేపటి వరకు 100% చేస్తారా? వాళ్ళు అనుకున్నట్టుగానే ఈ మంత్ ఎండింగ్ వరకు ఇస్తామన్నారు కాబట్టి రేపు 30 రేపటి వరకు ఇస్తారా, ఇవాళ నైటే పెడతారా అప్లోడ్ అనేది ఒకటి ఫైనల్గా తేలాల్సి ఉంది. సో మొత్తానికి మనకు అక్టోబర్ 5th లోపు అయితే రిజల్ట్ అనేది విత్ GRLతో రావాల్సి ఉంటుంది. రానట్టయితే అందరూ డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు సంఘం తరపున పెద్ద ఎత్తున ముట్టడి ధర్నా కార్యక్రమం అయితే ఉండబోతుంది అన్నట్టుగా అయితే మనకు డిఎడ్ బీఈడి సంఘం తరపునటువంటి డిఎడ్ బీఈడికి సంబంధించినటువంటి సంఘం యొక్క పెద్దలు అయితే తెలపడం జరిగిందండి. సో ఈ విధంగా మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఫలితాలు, అలాగే GRLకి సంబంధించి 70-30 కేసుకు సంబంధించి, అలాగే ఈ అంశాలన్నింటినీ కూడా కంప్లీట్గా డిఎస్సి అధికారులు పరిగణలోకి తీసుకొని రాసినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క రిక్వెస్టింగ్ని కన్సిడర్ చేసి వారి యొక్క ఈ GRL కావచ్చు, రిజల్ట్ కావచ్చు, 100%గా ఈ ఫస్ట్ వీక్ అంటే మనకు 5th లోపు, అంటే ఎంత లేట్ అయినప్పటికి కూడా 5th లోపు ఇచ్చే విధంగా చూడాలన్నట్టుగా అయితే Deeksha Study Guide కూడా 100% రిక్వెస్ట్ చేస్తుంది. GRLకి సంబంధించి కావచ్చు, ఫైనల్ రిజల్ట్కి సంబంధించి కావచ్చు, 100% ఈ 4-5 డేస్లో అయితే తేలబోతుంది. ఈ నైట్కా రేపా ఎల్లుండి అనేది చెప్పలేం, కానీ 100% ఈ 4-5 డేస్లో అయితే 100% ఫైనల్ రిజల్ట్ అంటే ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అనేది మనకు తెలియబోతుంది. ఏ విధంగా అంటే మనకు ఫైనల్ రిజల్ట్ ఇచ్చినట్టయితే 100% మనకు రిక్రూట్మెంట్ అనేది 100% లేట్ అయిపోతుంది. అంటే ఇప్పటికే లేట్ అయింది, అయినప్పటికి కూడా వాళ్ళు ఓన్లీ ఫైనల్ రిజల్ట్ ఇస్తే లేట్ అవుతుంది. లేదు విత్ GRL కూడా అంటే ఫైనల్ రిజల్ట్తో సహా GRL ఇచ్చారని అనుకోండి, 100% వాళ్ళు అనుకున్న దానికంటే ఒక నెల వెనకన ఇంకొక నెల వెనకన ముందు కానీ 100% అనుకున్న టార్గెట్కు రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఫైనల్ రిజల్టే ఇస్తారా విత్ GRL కూడా ఇస్తారా అనేది కూడా ఒకటి ఆలోచించదగ్గ విషయమే. సో మొత్తానికి వాళ్ళు ఏమన్నారంటే స్టేట్ ఆఫీస్కి వెళ్ళినటువంటి అభ్యర్థులందరికీ కూడా 100% GRL preparation చేయబోతున్నామని చెప్పడం జరిగింది. మరి ఫైనల్ అంటే మనకు సీఎంఓ ఆఫీస్కి వెళ్ళినటువంటి ఫైల్లో మరి అప్డేట్ ఏముంది, సీఎం గారు ఏం చెప్పారు, సో నాకు డిసెంబర్ వరకు వెళ్ళబోతుందా లేదంటే మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ వరకు వెళ్తుందా అనేది దానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ అయితే రావాల్సి ఉందండి. సో ఏదైతే మనకు ఇప్పుడు 100%గా ఈ 4-5 డేస్లో అయితే final result GRL with final రిజల్ట్కి సంబంధించి తెలియబోతుంది.
ఈ రెస్పాన్స్ షీట్స్ తొలగించడం జరిగింది కాబట్టి ఈ 2 డేస్లో అంటే ఇవాళన రేపా ఎల్లుండి అనే చెప్పలేం, కానీ ఈ ఇవాళ నుండి అంటే ఇప్పుడు ఈ మూమెంట్ నుండి నెక్స్ట్ 2 డేస్ లోపు అయితే 100% దీనికి సంబంధించినటువంటి ఫైనల్ కన్క్లూజన్ ఇవాళ నైటు రావచ్చు, 100% అప్లోడ్ చేయడం కావచ్చు, లేదా రేపు రావచ్చు. అంటే ఈ 3 రోజులలో అయితే 100%గా మనకు ఫైనల్ రిజల్ట్ అండ్ GRLకి సంబంధించినటువంటి పూర్తి కన్క్లూజన్ అప్డేట్ అయితే రాబోతుంది. మరి వాళ్ళు ఫోల్డర్ తొలగించి ఆ ఫోల్డర్లో GRLకి సంబంధించినటువంటి అంశాన్ని లింక్ చేస్తారా, లేదా ఫైనల్ రిజల్టే ఇస్తారా, లేదా రెండు GRL with final result పెడతారా అనేది 100% మనకు ఈ ఫస్ట్ అండ్ సెకండ్ వరకు, అక్టోబర్ 2 వరకు అయితే తెలియబోతుందండి. సో ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అయితే కంప్లీట్గా మీకు అందివ్వడం అనేది ఉంటుందండి. సో కంప్లీట్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. అలాగే ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరింతగా మన ఫ్రెండ్స్ వాట్సాప్ ఎడ్యుకేషనల్ గ్రూప్లలో షేర్ చేయడం మరవకండి. నార్మల్ ఎడ్యుకేషన్, స్పెషల్ ఎడ్యుకేషన్, అలాగే ఆర్సీఐకి సంబంధించి, సిఆర్ఈ ప్రోగ్రామ్కి సంబంధించి, అలాగే వివిధ రకాలైనటువంటి కేస్ ఇష్యూస్కి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా అందివ్వడం అనేది ఉంటుందండి. So don't forget subscribe and like and comment. Please visit Deeksha Study Guide. Thank you friends, thank you very much for watching.